Hello అండి, welcome back to our channel. బెండకాయ పులుసుని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలామంది పులుసు కూరల్లో మసాలాలు వేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మసాలాలు కిచెన్లో ఉండకపోవచ్చు. అలాంటప్పుడు బెండకాయ పులుసుని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పులుసు కూరల్లో చాలామంది మసాలాలు వేయటానికి కూడా ఇష్టపడరు. అలాంటి వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పావు కేజీ బెండకాయలను తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత మీడియం సైజు ముక్కల్ని కట్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఈ సైజులో ఉంటే సరిపోతాయి. కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని ఉంచుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండుని తీసుకుని కడిగిన తర్వాత గిన్నెలోకి వేసుకుని వాటర్ని పోసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకున్న తర్వాత ఆయిల్ని వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకుని కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఆనియన్ ముక్కలు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సేపు బెండకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. బెండకాయ పులుసు పొంగొచ్చేటప్పుడు కొంచెం షుగర్ని వేసుకోండి టేస్ట్ కోసము. షుగర్ని ఇష్టపడిన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. పులుసు అంతా ఎగిరిపోయే ముందు కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీరని వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా బెండకాయ పులుసుని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా బెండకాయ పులుసుని వేసుకొని తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి.